నమస్కారం, welcome to Telugu stories book. నాకు రమణికి పెళ్ళై సరిగ్గా ఎనిమిది సంవత్సరాల నాలుగు నెలల పదిహేను రోజులైంది. మా మురిపాల అనురాగానికి గుర్తుగా ఐదేళ్ల బాబు, మూడేళ్ల పాప. ఎందుకంత ఖచ్చితంగా చెబుతున్నానో ముందు ముందు మీకే అర్థమవుతుంది. ఎనిమిది సంవత్సరాల నాలుగు నెలల పదిహేను రోజుల కాలం మాకు ఎనిమిది రోజుల్లా గడిచిపోయాయి. ఏనాడు మా మధ్య అలకలు కానీ అపార్థాలు కానీ పొరపొచ్చాలు కానీ ఏమీ రాలేదు. ఒకరికొకరుగా ఒదిగిపోయాం, ఒకరికొకరుగా అమరిపోయాం. ఒకరి కోసం మరొకరు పుట్టినట్టుగా ఏడేడు జన్మల బంధంగా బలంగా మనసులు పెనవేసుకుని పోయాయి. అది మా అదృష్టం. మమ్మల్ని చూసిన అందరూ అదే మాట అంటుంటారు. ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఇద్దరం కాసేపు అటు ఇటు వెళ్ళినా నా కళ్ళు రమణి కోసం వెతుకుతుంటాయి, రమణి కళ్ళు నా కోసం వెతుకుతుంటాయి. అలా ఒకరికొకరం కళ్ళతో సైగ చేసుకుంటూ మాట్లాడుకుంటాం. ఫంక్షన్లో కాసేపు ఉండి కళ్ళతోనే మాట్లాడుకుని ఇద్దరం చట్టాపట్టాలు వేసుకుని ఇంటికో బజారుకో షాపింగ్కో సినిమాకో చెక్కేస్తుంటాం. అలా ఒకరి చేయి మరొకరు పట్టుకుని నడవడం అంటే మాకు చాలా చాలా ఇష్టం. నేను ఆఫీస్కి వెళ్తానన్న మాటే కానీ ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్యలో నాలుగైదు సార్లన్నా మాట్లాడుకుంటాం. పెళ్లి చూపుల్లో రమణికి నేను, నాకు రమణి నచ్చేశాం. ఆశ్చర్యంగా ఇద్దరికీ అదే మొదటిసారి పెళ్లి చూపులు కావడం కాకతాళీయమో ఏమో తెలియదు, అలా కలిసి వచ్చిందంతే. నేను రమణిని పెళ్లి చూపుల్లో ఒకే ఒక ప్రశ్న అడిగాను. నేను మా అమ్మ నాన్నలకు ఒక్కడే కొడుకుని, వాళ్ళని కొడుకులా పెంచలేదు. ఆనాడు ద్వాపరంలో నందయశోదలు కృష్ణయ్యని పెంచినట్లు నన్ను దేవుళ్ళా పెంచారు. అందుకే వారు వారికి ఇష్టమైన ఆరాధ్య దైవమైన కృష్ణుడి పేరే పెట్టారు. నా పేరు నందగోపాల కృష్ణమూర్తి అనే పెట్టుకున్నారు. అందుకే నన్ను ఇప్పటికీ కన్నయ్య, కిట్టయ్య అని పిలుస్తారు. వారికి నేను దేవుణ్ణంట. అంత గొప్పగా ప్రేమించే నా తల్లిదండ్రులంటే నాకు ప్రాణం. నా తల్లిదండ్రులను నీ తల్లిదండ్రులుగా చూసుకుంటానని మాటిస్తేనే చేసుకుంటానని, పెళ్ళయ్యాక మాట తిరగకూడదని నొక్కి చెప్పాను అందరి ముందే. ఇంతమందిలో ఏమిట్రా కండిషన్ అని మా అమ్మ నాన్న కేకలేశారు నా మీద. అంత్యనిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలన్నాను. అలా అన్నప్పుడు రమణ నా కేసు చురుగ్గా చూసింది. మంచి రోజు కావడంతో వెంటనే తాంబూలాలు పుచ్చేసుకుందాం అన్నారు. నేను అభ్యంతరం చెప్పాను. కంగారేముంది, ఆలోచించుకొని. నేను అన్న మాటకు అమ్మాయి సమాధానం చెప్పలేదుగా అన్నాను నేను. రమణి మళ్ళీ నా వంక చురుగ్గా చూసింది. నేను మిమ్మల్ని ప్రశ్న అడగవచ్చా అంది రమణి నన్ను కొంచెం కోపంగా చూస్తూ. నిరభ్యంతరంగా అడగొచ్చు అన్నాను నేను. నేను మా అమ్మ నాన్నలకు ఒక్కతినే కూతుర్ను. నన్ను కూడా నా తల్లిదండ్రులు నన్ను ఒక దేవతగానే పెంచారు. మరి నా తల్లిదండ్రుల్ని కూడా మీరు మీ తల్లిదండ్రులుగా చూసుకుంటారా? పెళ్ళయ్యాక మాట తిరగకూడదు అంటూ చురకేసింది రమణి.
వెంటనే నేను నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నాను, అలాగే చూసుకుంటాను. అయితే నేను కూడా నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తున్నాను, నేను కూడా అలాగే చూసుకుంటాను అంది రమణి అంతే నిశ్చయంగా. నేను ఆశ్చర్యపోయాను. రమణి అంత తొందరగా అంతమందిలో అంత ధైర్యంగా అలా మాటిస్తుందని నేను అనుకోలేదు. అయ్యయ్యా, మీ పెళ్లి చూపుల ప్రమాణాలు బాగా ఆలోచించుకునే మా మీద ప్రమాణాలు చేశారా? ఎవరు ప్రమాణం తప్పినా మేము గుటుక్కుమంటాం రోయ్ అన్నాడు మా నాన్న. వెంటనే నేను లేచి రమణి దగ్గరకు వెళ్ళాను. రమణి కంగారు పడి లేచి నిలబడింది తత్తరపాటుతో. నేను రమణి చేతిని తీసుకుని నా చేతిని తన చేతిలో వేసి, రమణి మాట తప్పినా నేను ప్రాణం పోయినా మాట తప్పనన్నాను. వెంటనే రమణి నా చేతిని తిప్పి, మీరు మాట తప్పినా నేను నా ప్రాణం పోయినా మాట తప్పనుగాక తప్పను అంది రమణి నా కళ్ళలోకి సూటిగా చూస్తూ. దాంతో అక్కడున్న పెద్దలందరూ ఆశ్చర్యపోయారు. అసలు ఇలాంటి పెళ్లి చూపులు ఎక్కడైనా జరుగుతాయా అని ముక్కు మీద వేలేసుకున్నారు. మా నాన్న మమ్మల్ని ఆట పట్టించాలని, ఒరే కిట్టయ్య, మాకలా నమ్మకం లేదురా, ఒకరి నెత్తి మీద మరొకరు చేయి వేసి ప్రమాణం చేయాలన్నాడు. మేమిద్దరం వేరే ఆవేశంలో ఉన్నామేమో, అలాగే ఒకరి నెత్తి మీద ఒకరిని చెయ్యి వేసి నేను మాటంటే మాటే అని నేను నేను కూడా మాటంటే మాటే అంది రమణి. మా నాన్న అక్కడ ఉన్న వారందరూ ఒక్కటే నవ్వు. ఒరే, జీలకర్ర బెల్లం లేకుండానే మీ పెళ్లి జరిగిపోయిందిరా, ఇక హనీమూన్కి వెళ్ళిపోవచ్చు అన్నాడు మా నాన్న. విషయం అర్థమై ఇద్దరం సిగ్గుతో తలదించుకున్నాం. తాంబూలాలు ఇచ్చిపుచ్చేసుకున్నారు. మా మామగారు తన చేతికున్న నవరత్నాల ఉంగరం రమణి చేతికి ఇచ్చి నాకు తొడగమన్నారు. మా అమ్మ తన చేతికున్న డైమండ్స్తో స్పెషల్గా చేయించుకున్న మహాలక్ష్మి ఉంగరాన్ని తీసి నాకిచ్చి రమణికి తొడగమంది. అలా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంగరాలు మార్చుకున్నాం. అలా ఉంగరాలు మార్చుకుంటున్నప్పుడు సమయం చూసి రమణి అరచేతులను గట్టిగా నొక్కాను. రమణి సిగ్గుపడి రెండు చేతులతో ముఖం కప్పుకుని లోపల గదిలోకి పారిపోయింది. అలా ప్రధానం కూడా అప్పుడే జరిగిపోయింది. మగ పెద్దలందరూ వరండాలోకి వెళ్ళి పెళ్లి ఏర్పాట్ల గురించి మాట్లాడుకోవడంలో మునిగిపోయారు. ఆడపెద్దలందరూ రమణి ఉన్న గదిలోకి వచ్చి రమణిని ఏవేవో ఆటలు పట్టించసాగారు. రమణి వంచిన తలెత్తకుండా రెండు చేతులతో ముఖం మూసుకుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ సిగ్గుపడుతోంది. రమణితో ఇంకా ఏవేవో మాట్లాడాలని నా మనసు ఉవ్విళ్ళూరుతోంది. కానీ సమయం దొరకట్లేదు. రమణి వెచ్చని మెత్తని అరచేతులను తాకిన స్పర్శానుభూతి ఇంకా నా మనసులో కదలాడుతూనే ఉంది. ఇంకొక్కసారి రమణిని తాకాలనిపించింది. ఆలోచించగా ఆలోచించగా ఓ ఐడియా తట్టింది. ఆడవాళ్ళందరూ ఉన్న రూమ్ బయట నిలబడి, అమ్మా దాహంగా ఉందే, కొంచెం మంచినీళ్ళు కావాలి అన్నాను నేను. ఇంతలో రమణి అమ్మమ్మ కలగజేసుకుంటూ, ఒసే రమణి, మీ ఆయనకు దాహంగా ఉందంటే ఏ దాహమో తీర్చు అందావిడ. దాంతో అక్కడున్న వారందరూ ఒక్కటే నవ్వులు. నేను సిగ్గుపడ్డాను ఆ శ్లేషార్థానికి. అలా సోఫాలో కూర్చోండి అల్లుడు గారు, మంచినీళ్ళు తీసుకొస్తాను అంది మా అత్తగారు.
ఇంతలో రమణి అమ్మమ్మ మా అత్తగారి చెవిలో ఏదో చెప్తోంది. నేను సోఫాలో కూర్చుని ఏం చేయాలో తోచక న్యూస్ పేపర్ చదవడంలో మునిగిపోయాను. ఇంతలో దగ్గరగా గజ్జల శబ్దం వినిపించింది. ఆ తర్వాత గాజుల శబ్దం వినిపించింది. తలెత్తి చూశాను. మంచినీళ్ల గ్లాసుతో రమణి నిలబడింది తల వంచుకుని. నేను రెండు చేతులతో రమణి చేతులను తాకుతూ మంచినీళ్ల గ్లాసు అందుకునే లోపే గ్లాసును వదిలేసింది రమణి. భళ్ళుమని గ్లాస్ కింద పడి నీళ్లన్నీ నా పాదాల మీద ఒలికాయి. దాంతో రమణికి భయం వేసి గది లోపలికి పరిగెత్తుకెళ్ళిపోయింది. తడిచిన పాదాలను కర్చీఫ్తో ఒత్తుకోసాగాను. ఇంతలో మా అత్తగారు, ఏమైందే మంచినీళ్ళు ఇచ్చి రమ్మంటే ఏ నిర్వాకం చేశావు అంటూ కూతుర్ని చివాట్లేస్తోంది. ఇదంతా ఓ మూల నుంచి చాటుగా చూస్తున్న రమణి అమ్మమ్మ ముసిముసి నవ్వులు నవ్వుతూ, కరెంట్ షాక్ కొట్టిందేమోనే అంది. మళ్ళీ అందరూ గొల్లు నవ్వులు. ఏమే రమణి, ఇప్పటి నుంచే మీ ఆయనకి నీళ్లతో పాదపూజలు చేస్తున్నావా? కాస్త నీళ్లు ఎత్తిమీద చల్లుకో, పుణ్యం వస్తుంది అంది రమణి అమ్మమ్మ గట్టిగా నవ్వుతూ. పోమమ్మ అంది రమణి. పోతానులేవే, నీ పెళ్లి చూడంది ఎలా పోతాను అందావిడ. ఏమిటమ్మా నీ మాటలు అంటూ అత్తగారు ఇంకో మంచినీళ్ల గ్లాసు రమణి చేతికిచ్చింది ఇవ్వమంటూ. నేనివ్వను బాబు, నాకు సిగ్గేస్తోంది, నువ్వే ఇచ్చుకో అంది రమణి. ఇంతలో రమణి అమ్మమ్మ కలగజేసుకుంటూ, దాని మొగుడికి అది ఇచ్చుకుంటుంది, నీ మొగుడికి నువ్వు ఇచ్చుకో అందావిడ. మళ్ళీ అందరూ ఒకటే నవ్వులు. ఈలోగా పనమ్మాయి వచ్చి ఒలికిన నీళ్లను ఒత్తుతూ నాకేసి చూసి ముసిముసి నవ్వులు నవ్వసాగింది. అదలా ఎందుకు నవ్వుతుందో నాకు అర్థం కాలేదు. ఆ తర్వాత ఎప్పుడో తెలిసింది దానికి ఈ మధ్యనే పెళ్ళయిందని. బహుశా దాని పెళ్ళి ఊసులు గుర్తొచ్చాయేమో. రమణమ్మ గారు, మీ ఆయన చాలా బాగున్నారు అంది పని మనిషి. అమ్మ చూడవే దీన్ని, దిష్టి పెట్టేస్తోంది అంది పని మనిషి వీపు మీద ఒకటి వేస్తూ. రెండో దెబ్బ పడకుండా కిలకిలా నవ్వుతూ పారిపోయింది పెరటి వైపు పని మనిషి. రమణి నా దగ్గరకు వచ్చి మంచినీళ్ళు అంది. మళ్ళీ నేను ఎక్కడ టచ్ చేస్తాననుకుందో ఏమో, చేతులు సన్నగా వణుకుతున్నాయి. అది గమనించిన నేను రమణి చేతులను తాకకుండా జాగ్రత్తగా గ్లాస్ అందుకుని రమణి వైపు చూస్తూ ఒక్కొక్క గుటక రమణి అందాలను కూడా కలిపి తాగేస్తున్నాను. గ్లాసు నీళ్ళన్నీ తాగి జాగ్రత్తగా రమణి చేతికి అందించాను. రమణి వెళ్ళబోతుంటే ఇంకో గ్లాస్ కావాలి అన్నాను. రమణి వెళ్ళి మరో గ్లాస్ నీళ్ళు తీసుకొచ్చింది. మళ్ళీ జాగ్రత్తగా అందుకుని రమణి అందాలను కలిపి నెమ్మది నెమ్మదిగా తాగసాగాను. తాగిన గ్లాస్ అందించాను. రమణి వెళ్ళబోతుంటే ఇంకో గ్లాస్ కావాలన్నాను. రమణి చురుక్కున చూసి నవ్వుకుంటూ ఇంకో గ్లాస్ తెచ్చిచ్చింది. నేను ఈసారి మరింతగా రమణి లేతగా ఉన్న ముఖ సౌందర్యపు అందాలను మంచినీళ్లతో కలిపి జుర్రుకుంటున్నాను. నీళ్లుతో గ్లాస్ అందించాను. ఈసారి నా చేతివేళ్లను రమణి చేతివేళ్లకు తగిలించాను. తను నవ్వుతూ చూస్తూ ఇంకో గ్లాస్ నీళ్ళు కావాలా అని అడిగింది. కావాలన్నట్టుగా తలూపాను. సన్నగా నవ్వింది. ఈలోగా రమణి అమ్మమ్మ కలగజేసుకుంటూ, మనవడా రాత్రికి డిన్నర్ ఉంది, కడుపు కొంచెం ఖాళీ ఉంచుకో అందావిడ. ఆ మాటకి రమణి కిలకిలా నవ్వుతూ గదిలోకి పారిపోయింది.
రమణి, మీ ఆయనకు దాహం ఎక్కువేనే, ముందు ముందు ఎలా భరిస్తావో ఏమో అందావిడ. అమ్మమ్మ, నువ్వు కాస్త ఆగుతావా? నేనాగినా నువ్వాగేలా లేవే. అమ్మమ్మ, నీ డబల్ మీనింగ్ డైలాగులు వినలేక చస్తున్నాను. ఆత్రేయ గారు నీకు చుట్టమా ఏంటే? అవునే, ఆత్రేయ నా శిష్యుడే. ఆ మాటకు మళ్ళీ అందరూ గొల్లు నవ్వారు. ఇంతలో మా అత్తగారు వచ్చి, బాబు డాబా మీదకు వెళ్ళండి, మీరిద్దరూ ఏమైనా మాట్లాడుకోండి, అక్కడికి ఎవరినీ రానివ్వను, వెళ్ళండి అందావిడ. రమణి తీసుకెళ్ళవే అంది నన్ను అపురూపంగా చూస్తూ. అత్తగారి కేసి నేను కృతజ్ఞతగా చూశాను. రమణి ముందు నడుస్తూ చకచకా మెట్లెక్కుతుంటే నేను వెనకాలే నెమ్మదిగా మెట్లెక్కసాగాను. రమణి జడ నడుం మీద డ్యాన్స్ చేస్తుంటే చూస్తూ. చూసారా, నేనే ముందెక్కేశాను, మీరు ఓడిపోయారు. స్పీడ్గా ఎక్కితే కొన్ని కొన్ని మిస్ అయిపోతాం అన్నాను రమణి సన్నని నడుము వంక చూస్తూ. ఛీ, మీ మగాళ్ళంతా ఇంతే. ఆహా అలాగా, మా మగాళ్ళని చూడాలనేగా మీరు వయ్యారాలు పోతులు చూపించేస్తుంటారు. ఛీ, అదేం కాదు, మీ మగాళ్లే ఎప్పుడు సందు దొరుకుతుందా చూసేద్దాం అనుకుంటారు. అలా చూపించకపోతే మీ మనసు ఆగదుగా. ఛీ, ఏం కాదు. ఏం కాకపోతే ఇంతింత ముస్తాబులు ఎందుకు? మేం చూడాలనేగా, మాకు తెలియదనుకున్నావా? మీరు కనపడిన దొంగలు. మేమేం దొంగలం కాము. ఆహా, మామూలు దొంగలు కాదు, గజ దొంగలు. ఒక్క ఓర చూపుతో మా గుండెలు కొల్లగొట్టేస్తారు. మీరు మాత్రం తక్కువ వాళ్ళ? మా ముందు ఎన్ని ఫోజులు, ఎన్ని దొంగ వేషాలు వేస్తారని. ధైర్యం చేసి నేను రమణి చేతిని పట్టుకున్నాను. రమణ అభ్యంతరం చెప్పలేదు. రమణి చేతి వేళ్లతో నా చేతి వేళ్లను లాక్ చేశాను గట్టిగా. రమణికి కూడా స్పర్శ నచ్చిందేమో, తను కూడా గట్టిగా లాక్ చేసింది. అలా చెయ్యి చెయ్యి పట్టుకుని డాబా నలువైపులా తిరుగుతూ ఎన్నో కబుర్లు చెప్పుకున్నాం. ఎంతసేపు ఇలా సొల్లు కబుర్లు చెప్పుకుంటూ ధైర్యం చేసి రమణిని దగ్గరే తీసుకుని ఆ ఎర్రని చిన్ని పెదవులపై ముద్దు పెట్టుకున్నాను. రమణి ఏమీ అనలేదు, కళ్ళు మూసుకుని అలాగే ఉంది. ఇద్దరికి ఫస్ట్ హగ్ ఫస్ట్ కిస్ కావడంతో మధురానుభూతిని పంచుకుంటున్నాం. నేను రమణిని మరింత గట్టిగా బిగిస్తూ ఆమె నుదుటి మీద, విశాలమైన కనురెప్పల పైన, బుక్కల మీద, కొనతేలిన గడ్డం మీద ముద్దులు పెట్టుకున్నాను. మళ్ళీ పెదవులపై ముద్దు పెట్టుకోవాలనుకునేంతలో ఎవరో వస్తున్న అలికిడవడంతో చప్పున విడిపోయి దూరంగా జరిగాము. ఓ కాకి టపటపమని రెక్కలు కొట్టుకుంటూ పిట్టగోడ మీద వాలి కావు కావుమంటోంది. ఇద్దరం నవ్వుకున్నాం. ఆ రోజు పౌర్ణమేమో, నిండు పున్నమి, పండు వెన్నెల వెండి వెలుగులు చల్లగా హాయిగా లోకం పరుపు మీద తెల్లని దుప్పటి పరిచినట్టు కాంతులీనుతోంది. విశాలమైన డాబా కావడంతో వెన్నెల కాంతులు పడి మరింత ప్రకాశిస్తోంది, మనసును మురిపింపచేస్తూ, తనువును పరవశింపచేస్తూ.
ఆ రాత్రి డాబా మీద డిన్నర్ ఏర్పాటు చేశారు. వెన్నెల్లో భోజనాలు భలే మత్తుగా గమ్మత్తుగా ఉంటుంది. మదిని పులకరింప చేస్తుంది. వచ్చిన చుట్టాలందరూ పట్టుబట్టి రమణ్ణి కృష్ణమూర్తిని పక్కపక్కన కూర్చోబెట్టారు. మా ఇద్దరిది ఒకే ఊరు కావడం వల్ల రాత్రి వెన్నెల భోజనాలకు ఇరువైపుల నుంచి ఓ వంద మంది దాకా వచ్చారు. దూరం దూరంగా అంటీ అంటనట్టుగా సిగ్గుపడుతూ కూర్చున్న మా జంటను ఇక ఏడిపించడం మొదలుపెట్టారు. వేళాకోళాలు తారాస్థాయికి చేరిపోయాయి. మగవాళ్లందరూ కృష్ణమూర్తి వైపు, ఆడవాళ్లందరూ రమణి వైపు చేరి ఆట పట్టించడం మొదలుపెట్టారు. ఇద్దరు ముందు రెండు వెండి కంచాలు పెట్టారు. వద్దు వద్దు, ఒక కంచమే ఉండాలని రెండో కంచం తీసేశారు. ఇద్దరూ ఒకే కంచంలో తినాలన్నారు. మరి ఆ తర్వాత ఒకే మంచం ఉంటుందా అన్నారెవరో. నవ్వుల పువ్వులు రువ్వుకోసాగారు. ఒక లడ్డూ పెట్టడం, రమణి సగం తిన్న లడ్డు మిగిలిన సగాన్ని కృష్ణమూర్తిని తినమండం, కృష్ణమూర్తి సగం తిన్న కాజా మిగిలిన సగాన్ని రమణిని తినమండం, ఛీ ఎంగిలి తినమంటే తినమని భీష్మించు కూర్చోవడం, మీరు అలా తినకపోతే మేమెవరూ భోజనాలే చేయమని మొరాయించడం, అయినా సరే అంటూ బెట్టు చేస్తూ ఉంటే ఇంతలో రమణి అమ్మమ్మ వచ్చి చెవిలో నెమ్మదిగా, ఇందాక పెదాలు పెదాలు చీక్కున్నారుగా, ఎంగిలంటూ వెధవేషాలు వేస్తున్నావా అందావిడ. అయితే అమ్మమ్మ అన్నీ చూసేసావా అని అడిగింది రమణి. శుభ్రంగా అందావిడ. ఛీ, నీకు మేనస్ లేదా, అలా చూడొచ్చా? మాకదో సరదా. సరదా కాదే, దురద. మీరిద్దరూ ఇలా సగం సగం తింటారా లేదా, లేదా ఇందాకటి విషయాన్ని అందరికీ చెప్పేయమంటావా? బ్లాక్మెయిలింగ్ మొదలుపెట్టింది అమ్మమ్మ. ఛీ ముసల్దానా, నీకు సిగ్గులేదంటే నీ పని తర్వాత చెప్తాను. ఇంక చేసేదేం లేక రమణి సగం లడ్డూ తిని మిగిలిన సగం కంచంలో పెట్టింది కృష్ణమూర్తి వంక చూస్తూ తినమని కళ్ళతో సైగ చేస్తూ. అబ్బా అలా ఏం కుదరదు, నోటికి అందించాల్సిందే అన్నారు. ఇక తప్పదన్నట్టు సగం లడ్డూ తీసి కృష్ణమూర్తి నోటికి అందించింది. అది అందుకుని రమణి వేలును కొరికాడు కృష్ణమూర్తి. ఆవ్ అంటూ కోపంగా చూసింది. కృష్ణమూర్తి సగం కొరికిన కాజాను రమణి నోటికి అందించగా చటుక్కున వేలు కొరికేసింది గట్టిగా. బాబోయ్ అన్నాడు కృష్ణమూర్తి. ఒరే, ఎవరైనా ఫస్ట్ ఎయిడ్ కిట్ ఉంటే పట్టుకురండ్రా, ఇక్కడ సరసగాయాలతో వేలు సెప్టిక్ అయ్యేలా కొరుక్కుంటున్నారు రక్తాలు కారేలా. అందరూ గోలగోలగా అల్లరి నవ్వుల విరిజల్లులు అల్లనల్లిన ఆకాశంలో చందమామను చేరింది. ఇంతలో రమణి తల్లొచ్చి, ఏమిటి ఆగడాలు, తప్పు కదూ, పెళ్లి కాకుండా ఇలాంటివి చేయించవచ్చా అని కసిరింది. పెళ్లికి తరువాత చేయిస్తే మామూలే, పెళ్లికి ముందు చేయిస్తేనే మజా. ఈ వెన్నెల్లో ఈ మజానే జీవితాంతం గుర్తుండిపోయి ప్రేమ బలంగా కాంక్రీట్లా దృఢంగా గట్టిపడిపోతుంది. ఎప్పటికీ మర్చిపోలేని విడదీయలేని అనురాగబంధంగా అంది అమ్మమ్మ కవితా ధోరణిలో. వాహ్వా వాహ్వా అంటూ అందరూ చప్పట్లు కొట్టారు. అలా మొదలైన మా పున్నమి వెన్నెల ముచ్చట్లు మా జీవితాల్లో నిజంగానే గుర్తుండిపోయి ప్రతి పున్నమి రేయి మా జీవితాల్లో చెప్పలేని స్వర్గానందం తాలూకు హాయిని కలిగిస్తూనే ఉంది. ఇది మా ఆదర్శ దాంపత్య రహస్య నేపథ్యం.
ఇక అసలు కథకు వచ్చేద్దాం. ఈరోజు మా పెళ్ళైన వందో పౌర్ణమి. ప్రతి పున్నమిలా ఈ రోజును కూడా ఎంతో బాగా ఎంజాయ్ చేయాలని నిర్ణయించుకున్నాం. మరి రమణీ కృష్ణమూర్తులు ఈ వందో పౌర్ణమిని ఎలా ఎంజాయ్ చేస్తారు? ఈ వందవ పౌర్ణమి వారి జీవితంలో ఎటువంటి జ్ఞాపకాలను మిగిల్చింది? ఈ కథంతా నెక్స్ట్ పార్ట్లో విందాం. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.